హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Jetti Satish. అయితే ప్రజెంట్ మార్నింగ్ నుంచి ఏం వీడియోలు షూట్ చేయలేదన్నమాట. రెసిపీ అలాంటి ఏం కూడా షూట్ చేయలేదు. అయితే ఎందుకంటే ప్రజెంట్ కొన్ని డేస్ ఈవినింగ్ వ్లాగ్స్ పెడదామనేసి అయితే ఫిక్స్ అయ్యాయి అనమాట. సరేలే ఎట్లుంటాయో చూద్దాం, రెస్పాన్స్ ఎలా ఉంటుంది ఈవినింగ్ వ్లాగ్స్కి అనేసి ట్రై చేశాను అనమాట. మ్యాక్సిమం నైట్ రొటీన్ షేర్ చేసి, ఎట్లాగో మార్నింగ్ వంట చేసుకుంటాం, ఈవినింగ్ కూడా చేసుకుంటాం కదా, ఈవినింగ్ చేసే రెసిపీసే చూపించవచ్చులే అనే కాన్సెప్ట్లో ఈవినింగ్ స్టార్ట్ చేశాను అనమాట. అంటే మ్యాక్సిమం 6:30 ఆ టైం అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ టైంకి స్టార్ట్ చేసా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేసేయండి. మధ్యలో మధ్యలో మాట్లాడతాను, నెక్స్ట్ రెసిపీస్ చూపిస్తాను అనమాట. ప్రజెంట్ ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే కిచిడి అనుకుంటున్నా నైట్ డిన్నర్కి. పాపకి యాజ్ యూజువల్ చపాతీ అనమాట. ఏమేమి చేస్తాను, చపాతీలోకి కాంబినేషన్ ఏం చేస్తాను, అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తా, చూసేసేయండి. సారీ, చపాతీ కాదు, కిచిడీకి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అని అంటే, పాపకి యాజ్ యూజువల్ చపాతీ నార్మల్గా తింటుంది, సాస్తో తింటుంది అనమాట. చూడాలి, పాపకి చపాతీ, మాకు వచ్చేసి కిచిడి అనమాట. అంటే మార్నింగ్ ఎందుకు షూట్ చేయట్లేదంటే, మార్నింగ్ టైంలో కొంచెం నాకు బర్డెన్ పడుతుందనమాట. అసలు ఫేస్ ఎంత ఖరాబ్ అయిందో తెలుసా నాకు. అలా అన్నీ ఇలా చిన్న చిన్న డాట్స్ వస్తున్నాయి, మరి ఎందువల్ల వస్తున్నాయో తెలవట్లేదు. స్లీపింగ్ అవర్స్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయన్నమాట. మళ్ళీ అందులో ఒకటి పాప కొంచెం సిక్ అవుతుంది, సో అందువల్ల స్లీపింగ్ అవర్స్ చాలా తక్కువైనాయి. ఇక ఇంట్లో వర్క్స్, వాషింగ్ మిషన్ ఉంటుంది కానీ కొంచెం వెయిట్ లాస్ అయినా అవుతామేమనే కాన్సెప్ట్తో నేను బట్టలు ఉతకడం బాగా పెట్టుకుంటాను అనమాట. కొంచెం ఇక అలా స్లీపింగ్ అవర్స్ చాలా అంటే చాలా తక్కువ అయిపోయినాయి అనమాట. సో అందువల్ల కొంచెం అనేజీగా సిక్ అయినట్టు అనిపిస్తుంది అనమాట బాగా. మళ్ళీ పాప కూడా కొంచెం సిక్లో ఉంది, సో అందువల్ల అనమాట. వ్లాగ్ స్టార్ట్ చేశానో లేదో ఇలాంటి ఇంటర్వెల్స్ ఎన్ని వస్తాయో అనే కాన్సెప్ట్తో కొంచెం డే టైంలో వ్లాగ్స్ తగ్గించా అనమాట. ఇదంతా క్లియర్ అయ్యాక పెడతా అవి కూడా. మా పాప వచ్చేసింది. ఇప్పటికే ఈ వీడియోకి ఎన్ని టేకులైనా తెలుసా, ఎన్ని టేకులైనాయి అంటే ఇక వాయిస్ ఓవర్ ఇచ్చేంత టైం కూడా నో, వాయిస్ ఓవర్ ఇచ్చేంత టైం కూడా ఉండట్లే. సో అందువల్ల ఇంకా కొద్దిసేపు మాట్లాడేసి మొత్తం రీజన్ అంతా చెప్పేసి స్టార్ట్ చేద్దాం అనే కాన్సెప్ట్తో స్టార్ట్ చేశాను అనమాట. నో, ఇదొకటి కావాలని కొనుక్కున్నా నేనే. మా సాలి పాప దాన్ని విచ్చలవిడిగా పోతుంది, విచ్చలవిడిగా వాడేస్తుంది అనమాట. నో, అంతే. మరి వీడియో కంటిన్యూ చేసేస్తా, చూసేసేయండి. సాల్వి బాయ్ చెప్పు. బాయ్.
బాయ్. హాయ్ ఆంటీ అను. ఫైనల్గా అయితే నేను మా పాప ఫ్రెష్ అయిపోయాను అనమాట. సాల్వి ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయి ఆంటీ వాళ్ళ ఇంటికే వెళ్ళిపోయింది అనమాట. అయితే ఇక నేను చపాతీలు చేస్తున్నా. ఆమెకి ఎట్లాగో నైట్ చపాతీలే పెట్టాలని చెప్పా కదా, సో అందుకని చపాతీలు చేస్తున్నా. కానీ ఈ చిన్నపిల్లలకు ఉన్న హ్యాబిట్ ఏంటంటే అబ్బా అది పెద్ద అలవాటు అయిపోతుంది మనకైతే, పెద్ద రిస్క్ తెలుసా. అది ఏంటి అంటే బొట్టు పిల్లలు ఎన్ని పెట్టుకున్నా తీస్తారు. మా సాలి పాప అయితే అంతే అనమాట. మా బావకి చెప్పా సాల్విని తీసుకొనిరా అంటే వాళ్ళ ఇంట్లో ఉంది ఇక తిని పెడదామనేసి అన్నా అనమాట. అంటే ఇంకెళ్తుండు. మా సాలి పాప అయితే అసలు నాకు బొట్టే ఉంచదు, ఆ జడ నీట్గా వేసుకొనేదు. నాకేమో ఈ కొమ్ములన్నీ వస్తూ ఉంటాయి అనమాట. అంటే షార్ట్ హెయిర్ ఉంటుంది కదా, అదంతా ముందుకు వస్తూ ఉంటుంది. ఇటు బొట్టు ఉంచుకొనేదు, ఆ హెయిర్ని మంచిగా ఉంచనేదు. ఇక ఫైనల్గా మా పాపకైతే చపాతి, మాకైతేనేమో కిచిడీ చేసుకున్నాం అనమాట. ఇక మంచిగా వేడివేడిగా ఉన్నప్పుడే తినొచ్చు అని నేను చూస్తుంటే మా పాప ఏమో అంకుల్ వచ్చిండని ఇంకా రాకుండా అట్లనే ఉంది. ఫైనల్గా వాళ్ళ డాడీ అయితే తీసుకొచ్చిండు. ఒక్కోసారి ఏంటో ఏమో నా చపాతీలు అయితే మంచిగా గుండ్రంగా వస్తాయి. అంటే అదే మాట్లాడుతున్నా అనమాట అక్కడ. అయితే అది మాట్లాడుకుంటూ చేసుకుంటున్నా కదా, ఇంక ఈలోపు డిస్కషన్ అవి ఇవి అంటే మామూలుగా అట్లనే మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నా కదా, ఇక బయట పిల్లలు ఒకటే ఆడుకుంటుర్రమ్మ. సమ్మర్ రాముందుకే ఈ పిల్లల గోల ఎక్కువైంది. ఇక అట్లా పిల్లలు బాగా అరుస్తురని చెప్పి ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. మా పాపను పడబెట్టుకుంటా, ఇంకా పడుకోనే పడుకోవట్లేదు ఏమైతే మా పాప అయితే అసలు సరిగ్గా బాగా ఇసుకిస్తుంది అనమాట. ఇంకా అదే చెప్పుకుంటూ వస్తున్నాను అనమాట. ఫైనల్గా మా కిచిడి అయితే అయిపోయింది వేడి వేడిగా. కిచిడీకి కాంబినేషన్ ఆ రోజు సంథింగ్ ఏదో ఉంది, గుర్తు రావట్లేదు, కానీ కాంబినేషన్ అయితే ఖచ్చితంగా ఉంది. అందుకనేసి మేము కిచిడి చేసినాం. దానికి దానికి కాంబినేషన్ బాగుంటుందనే కాన్సెప్ట్తో కిచిడి చేసినాం అనమాట. ఫ్రెష్ అయిపోయింది, అంత అయిపోయింది, తిన్నాం, అంత అయిపోయింది. ఇంకా వాళ్ళ డాడీ టీవీ చూస్తుండు. సరేలే పడుకోబెట్టుకోరా అని అంటే మా సాలి పాప తెలుసు ఈలోపు నా జుట్టుని చిక్కిరి విక్కిరి చేసింది. బిస్కెట్స్ ఇవ్వమన్నది, ఇవ్వమంటే ఇచ్చిన. ఇస్తే చూడండి అసలు ఆ బిస్కెట్స్ క్రీమ్ క్రీమ్ తిని వదిలేస్తుంది. ఆ టైంలో కూడా ఆడుకుంటుందంట. ఆల్మోస్ట్ అప్పటికి 11 అలా అవుతుంది, అప్పుడు కూడా ఆడుకుంటా అని ఏడుస్తుంది. ఏదో తింటా అన్నది కదా, సరేలే తిని అని ఇచ్చినా కానీ ఆ క్రీమ్ క్రీమ్ తిని బిస్కెట్స్ వదిలేస్తుందంట. అవన్నీ ఎవరు తింటారు సాల్వి అంటేనేమో ఏం మాట్లాడట్లేదు, అట్లా చేస్తుందన్నమాట. మా సాల్వేనా ఇంతనా, ప్రతి పిల్లలు అంతే ఉన్నారా ఇప్పుడు జనరేషన్లో? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే మ్యాక్సిమం డైలీ పెట్టడానికి ట్రై చేస్తున్నా వీడియోస్ అయితే. మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చూసుకుందాం, ఫ్యూచర్ లాగ్స్లో మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఇంకా 2-3 మాట్లాడుకునే ఉన్నాయిలే కానీ సరైన కాన్సెప్ట్ దొరకక ఇక నేను వాటికి టైం కేటాయించలేదు. కానీ దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా ప్రతిదీ.
వీడియోస్ ఎలా ఉన్నాయని చెప్పమంటే ఏదో సంథింగ్ సంథింగ్ కామెంట్స్ వస్తున్నాయి. పొద్దున్నే ఏదో కామెంట్ చూసినా మళ్ళీ మర్చిపోయినా, ఏదో ఒక దాంట్లో పిన్ చేస్తాలే, చూసేసేయండి. అంతే మరి సాలి పాప వీడియోస్ అయితే అలా అలా పోస్ట్ చేస్తా అనమాట. కానీ సాలి పాప ఎంత పోస్ట్ చేసినా కానీ మీరు తట్టుకోలేరు. సాలి పాప అల్లరి చూస్తే చాలా వరకు ఒక 50% చూస్తారు అంతే, కానీ ఇంకా 50% అసలు ఊరం మాసుగా ఉంటుంది అనమాట. ఆ టైంలో కూడా ఆట ఆడుకుంటా అని అబ్బా మస్తు విసిగిస్తుంది అనమాట మా సాలి పాప అయితే. అంతే మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీడియోని అయితే పూర్తి వరకు ఎండు చూసేసేయండి. యాక్చువల్గా అయితే కనీసం 10 మినిట్స్ అయినా పెడదాం అనుకున్నా కానీ ఇక 10 మినిట్స్ తీయలేదు, ఎందుకులే దాన్ని లాగ్ చేయడం అనేసి ఉన్న కాసేపు 7 మినిట్స్ అలా వచ్చింది, ఇక అలానే పెట్టేస్తున్నా. ఒక డేకి అయిపోయింది కదా, ఇప్పటికే నాకు చాలా డేస్ పెట్టలేదన్నమాట వీడియో, అందుకనేసి ఇక పెట్టేస్తున్నా. అంతే మరి వీడియో. ఈ పాప అల్లరి మాత్రం తగ్గేదేలే, నా జుట్టు కూడా అసలు రచ్చ రంబోలా చేసేసింది. అంతే మరి ఈ video. Thank you for watching.